హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారా అండి? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను ఒక 2 డ్రెస్సులు అయితే ఈ వినాయక చవితి స్పెషల్గా డిజైన్ చేశాను అనమాట. ఈ వినాయక చవితికి ఎప్పటి నుంచో అడుగుతా ఉన్నారు, శ్రావణ మాసం స్టార్టింగ్లో ఇచ్చారనమాట ఇవి. అయితే ఇంకా టైం లేక నేను వాళ్ళని ఆపుకుంటా వచ్చాను. ఈ వినాయక చవితి ఖచ్చితంగా ఇవ్వమని చెప్పి అడిగారు. సరే అని చెప్పి ఇంకా నేనైతే ఈ డ్రెస్సులు అయితే రెడీ చేశాను. వీటినైతే నేను సింపుల్గా ఎంబ్రాయిడరీ చేశానండి. ఇప్పుడు ఒక డ్రెస్సు మీకు చూపించబోయే డ్రెస్సు, స్టార్టింగ్లో చూపించబోయే డ్రెస్ అయితే మాత్రం శారీ, అంటే యూస్ చేయని శారీ అనమాట. శారీని తీసుకొచ్చారు మన దగ్గరికి, చూపిస్తాను చూడండి. ఈ గ్రీన్ కలర్ శారీ అండి. శారీ తీసుకొచ్చారు మన దగ్గరికి. శారీ అయితే యూజ్ చేయట్లేదంట. ఇంకా నేను వాళ్ళైతే ఇంతకుముందు మనతో అయితే చాలా శారీస్ అయితే డిజైన్ చేయించుకున్నారు, డ్రెస్సులుగా కుట్టించుకున్నారనమాట. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళకి నేనైతే బాగా చేస్తాననే ఒక నమ్మకం అనమాట. అయితే ఈ శారీ తీసుకొచ్చారండి, గ్రీన్ కలర్ శారీ అనమాట. వాళ్ళు చెప్పారు ఇలా సిల్వర్ కలర్ మీద సిల్వర్ కలర్ క్లాత్ తీసుకుని ఏదైనా సింపుల్గా డిజైన్ చేయమన్నారు. నేను వాళ్ళకి చెప్పాను, సిల్వర్ కలర్ కంటే ఇలా పింక్ కలర్ తీసుకోండి, పింక్ కలర్ తీసుకుంటే మనకి పింక్కి గ్రీన్ కరెక్ట్ మ్యాచింగ్ కాంబినేషన్ చాలా బాగుంటుందని చెప్పాను. ఓకేనా? ఇంకా వాళ్ళు నా సలహా కొద్దీ ఇలాగా పింక్ కలర్ పైన ఇలా వర్క్ వేయించుకుని, ఇంకా వర్క్ అయితే ఇంకా నాకు నచ్చింది వేయమన్నారనమాట. వర్క్ అయితే సెలెక్షన్ చేసుకోలేదు. ఇంకా ఈ హ్యాండ్కి మాత్రం ఇలాగ ఒక హోల్ పెట్టి ఇంకా దీనికైతే ఇలా ఇలా చిన్నగా వేలాడేలాగా హ్యాంగిల్స్ ఏమన్నా చేయమన్నారు, థ్రెడ్స్ వేలాడేలాగా. హ్యాండ్ అయితే వాళ్ళు సెలెక్షన్ చేసుకున్నారు ఇలాగా. ఇంకా దీనికి డిజైన్ అయితే మాత్రం ఇంకా నేనే సెలెక్షన్ చేసి వేసానండి. ఈ కలర్ అయితే నేనే చెప్పాను, పింక్ కలర్కి అయితే వర్క్ బాగుంటుందని చెప్పాను. ఓకే వేయమన్నారు. ఇంకా ఈ డిజైన్ అయితే ఇంకా కలర్ అయితే ఎలాగో ప్యారెట్ గ్రీన్ కాబట్టి ఇంకా దీనికి డిజైన్ కూడా ఇలా చిన్నగా ఒక బంచ్ అయితే సెలెక్షన్ చేశాను. ప్యారెట్స్ ఉన్న బంచి సెలెక్షన్ చేసి ఇలా వేసానండి. ఇంకా నెక్ అయితే మాత్రం సింపుల్గా రౌండ్ నెక్ కట్ చేసి పైపింగ్ వేసా. ఫస్ట్ సిల్వర్ కలర్తో పైపింగ్ వేసి ఇంకా ఆ తర్వాత ఇదిగో ఈ కలర్ గ్రీన్ కలర్ మనం రౌండ్ నెక్ అయినా లేదంటే యూనెక్ అయినా దేనికైనా, రౌండ్ నెక్ అయినా అలాగే స్క్వేర్ నెక్ అయినా దేనికైనా కూడా మనం ఒక ప్యాచ్ లాగా కుట్టి ఇలాగ ఇంతకు ముందు అయితే నేను బాగా వేసేదాన్ని అండి. ఇలాగా బార్డర్ బాగా వేసేదాన్ని, అంటే ఈ వర్కులు స్టార్ట్ అవ్వకముందు అనమాట. ఇంకా ఇప్పుడు కూడా ఇలాగే ఒక ప్యాచ్ లాగా కుట్టి ఈ గ్రీన్ కలర్ని ఒక లైన్ ఇచ్చేసాను. చూసారా, చాలా బాగుందండి చూడడానికి కూడా. మీకు వీడియోలో ఎలా అనిపిస్తుందో కానీ చాలా గ్రాండ్ లుక్ వచ్చిందనమాట ఈ గ్రీన్ కలర్కి పింక్ కలర్. ఓకేనా? ఇంకా ఫ్రంట్ అయితే అలా ఉంది. ఇంకా బ్యాక్ అయితే మాత్రం ఇదిగో ఇలాగ బ్యాక్ పార్ట్ కూడా నెక్ అయితే యూనెక్కే. అలాగే ఇంకా ఫ్రంట్లో ఎలా వేసామో బ్యాక్లో కూడా అలాగే నెక్ని డిజైన్ చేశాను. ఇంకా సింపుల్గా ఇలా ప్లెయిన్గా ఇలా బ్యాక్ పార్ట్ అయితే ఇలా రెడీ చేశాను. ఇంకా దీనికి బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ని బార్డర్ లాగే ఉంచేసేసి డ్రెస్కి ఇలా ఫ్రిల్స్ పెట్టి రెడీ చేశాను అనమాట. ఓకేనా? మీకు కూడా ఒక ఐడియా కోసం అనమాట. మనం ఇంట్లో పిల్లలకైనా మన పిల్లలకైనా ఎవరైనా కస్టమర్ వచ్చినా కూడా ఒక ఏ కలర్కి ఏ కలర్ అయితే బాగా సూట్ అవుద్దో మీకు కూడా ఒక ఐడియా వచ్చుద్దని చెప్పి నేనైతే మీకు చూపిస్తున్నాను. ఓకేనా? ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఓకేనా? బాగుందా? చూస్తానే ఉండాలనిపిస్తుందండి, అంత బాగుంది నాకైతే. ఓకేనా? ఇంకొక డ్రెస్ కుట్టాను, అది కూడా చూడండి. ఇదిగోనండి, నేను ఒక బొమ్మలాగా కొనుక్కుందాం అనుకుంటున్నాను, వీలు పడట్లే. మీకు ఇలా చూపిస్తే అర్థమవుతుందని చెప్పి ఎల్ స్కేల్ ఉంటే ఆ ఎల్ స్కేల్కి ఇలా తగిలించేసాను అనమాట. ఇది ఒక డ్రెస్ అండి. ఇది నిన్నటి వీడియోలో చూపించినట్టున్నాను. ఇంకా మీకు ఇచ్చేస్తున్నాను, ఇప్పుడు కస్టమర్స్ వస్తున్నారు ఇచ్చేస్తున్నాను. పండగ డిజైన్ చేశాను, ఇంకా ఉంది కదా అని చెప్పి చూపిస్తున్నా ఒక ఐడియా కోసం. దీన్ని కూడా అంతే ప్లెయిన్గా క్లాత్ తీసుకున్నారు, నా దగ్గర ఉన్న వాటిల్లోనే మ్యాచ్ అయిందనమాట. లైట్ కలర్ మ్యాచ్ అయింది. ఇదైతే ఇప్పుడు చూపించాను కదా డ్రెస్సు, వాళ్ళ తాలూకా అయ్యానమాట, వాళ్ళ అక్క చెల్లెల్లోనే. ఇంకా వాళ్ళు ఎలాగో డిజైన్ చేయించుకుంటున్నారు కాబట్టి వాళ్ళకి తెలుసు కాబట్టి ఇంకా ఆ కస్టమర్ని అయితే నా దగ్గర తీసుకొచ్చారు. ఈ కస్టమర్ని అయితే నా దగ్గర తీసుకొచ్చి చెప్పారనమాట, మీకు నచ్చింది ఏదైనా డిజైన్ వేసి ఇలాగే కుట్టమని చెప్పి చెప్పారు. ఇంకా నేను నా దగ్గర ఉన్న దాంట్లోనే లైట్ కలర్ క్లాత్ తీసుకుని ఇలా వన్ సైడ్ డిజైన్ వేశాను. ఇదైతే మెటీరియల్ అండి, ఒక 200 250లోను క్రేప్ మెటీరియల్ అనమాట. అయితే దీన్ని అయితే long frock డిజైన్ చేయమని చెప్పి అడిగారు. ఇంకా దీన్ని అయితే ఇలా డిజైన్ చేశాను. ఫ్రంట్ అయితే ఇలా వచ్చింది, హ్యాండ్ అయితే ఇలా ఇలా అంబ్రెల్లా హ్యాండ్ బాగుంది కదా చూడండి. ఇది ఎదిగిన పిల్లలకి ఇలాగ ఇంకొక హ్యాండ్, నార్మల్ హ్యాండ్ వేసేసి ఆ తర్వాత ఇలా అంబ్రెల్లా హ్యాండ్ వేస్తే పిల్లలకి కొంచెం వేసుకోవడానికి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనమాట. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ ఇలా డిజైన్ చేశాను. ఇంకా బ్యాక్ అయితే ఇలా పాట్ నెక్ పెట్టాను. ఇలా సింపుల్గా థ్రెడ్స్ రెడీ చేసి స్టిచ్ చేశాను. ఓకేనా? ఇదండి. ఓకేనా? బాగుందా డ్రెస్సు? ఓకే అండి. నాకు కూడా ఒక గుర్తులాగా ఉంటుంది కదా, అందుకే నేను మీకు కూడా ఒక ఐడియా వచ్చిద్దని చెప్పి నేను చూపిస్తున్నాను వీడియోలో. చాలా బిజీగా ఉన్నానండి, వినాయక చవితి కదా రేపు. ఇంకా నేను ఈ నైట్ ఎప్పుడు నిద్రపోవాలో, పెందలాడి నిద్రపోవాలనుకుంటాను కానీ ఒక్కొక్కసారి అవ్వదన్నమాట. ఈ పండగల టైంలో అనుకోకుండానే లేట్ అయిపోతూ ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళకి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే వాళ్ళకి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you, bye.